భువనగిరి ప్రభుత్వ జూనియర్ కాలేజీ గ్రౌండ్ లో శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు, నాయకులు తంగళ్ళపల్లి రవికుమార్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గొప్ప విషయం, భువనగిరి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఈరోజు మరి ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లో నిజంగా ఇక్కడికి రాగానే అనిపించింది, అసలు ఒక చెట్టు ఎందుకు పెట్టలేదు ఇక్కడ అనిపించింది. ఇప్పుడే అన్నాం మనం, అందరూ చెట్లు పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు, అంత వ్యక్తులు కానీ సమాజం కానీ ప్రభుత్వాలు కానీ అందరు చేస్తూ ఉన్నారు. ఇక్కడ గవర్నమెంట్ కాలేజీలో ఇంత స్థలం ఉండి చెట్లు ఎందుకు పెట్టలేదని ఆ చెట్లు పెట్టేటప్పుడు అనిపించింది. అదే నేను మీరు ఏసీ గారితో కూడా అనడం జరిగింది. సరే, అంటే అది ఎందుకు వచ్చిందో ఇక్కడ వెళితే, సరే ఆ వెళితే ఈ రోజు గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఈ రోజు తీరుస్తున్నాం. అదే ఇక్కడ ఇదే కాలేజ్ పడతాయి, వాన పడటానికి కానీ మంచి వాతావరణం ఉండటానికి కానీ ఇవన్నీ కూడా ఏర్పడతాయి. సరే, సంతోషం. ఈరోజు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఇక్కడ హై స్కూల్ ఆవరణలో మనం అక్కడ చెట్లు నాటే కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ పిల్లలందరూ కూడా మీరందరూ పార్టిసిపేట్ అయినందుకు కూడా మీరు కూడా ఎప్పటికీ గుర్తుంచుకునే కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఓకే, అట్లనే మీరు జరుగుతున్నాయి ఈ వన మహోత్సవాల కార్యక్రమంలో లక్షలాది వృక్షాలు పెట్టుకునే కార్యక్రమం చేస్తున్నాం. భువనగిరిలో కూడా మొన్న మాట్లాడినప్పుడు మరి మున్సిపల్ చైర్మన్ గాని కమిషనర్ గారికి కూడా చెప్పినాం. ఇక్కడ అంటే ఓపెన్ ప్లేసెస్ ఎక్కడున్నాయి మీరు ఐడెంటిఫై చేయాలి. ఓకే, ఓపెన్ ప్లేసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, చెరువు కట్ట ఉంది, చెరువు కట్ట వెంబడి పెట్టాలి, లేకపోతే ఓపెన్ ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.